సుదీర్ఘ విరామం తర్వాత గుడివాడ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి కొడాలి నాని గుడివాడ నియోజకవర్గానికి రావడం ఒక్కసారిగా జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఇందులో ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత ware housing corporation chairman Ravi Venkateswararao వస్త్ర దుకాణ సముదాయంపై దాడి కేసులో ఏదైతే కొడాలి నానితో సహా ఆ పలువురు కొడాలి నానికి సంబంధించిన అనుచరులు ఇదే కేసులో రిమాండ్కి వెళ్ళున్నారు. సో విచారణ సమయంలో ఇక కొడాలి నాని చెబితేనే తాము కూడా దాడి చేసినట్టు కూడా కొంతమంది కొడాలి నాని అనుచరులు కూడా విచారణలో భాగంగా వెల్లడించిన పరిస్థితి. సో ఇదే కేసుకి సంబంధించిన వ్యవహారంలో కొడాలి నాని హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే చేసుకున్నారు. సో ఈ క్రమంలో గౌరవ ఉన్నత న్యాయస్థానం కింది స్థాయి కోర్టులో బెయిల్ తీసుకోవాలని ఆదేశించడంతో దీనికి సంబంధించిన షూరిటీ పత్రాలు సమర్పించేందుకు కొడాలి నాని కింది స్థాయి కోర్టుకి హాజరైన పరిస్థితి. సో ఈ క్రమంలో ఒక్కసారిగా గుడివాడ నియోజకవర్గంలో సుదీర్ఘకాలం తర్వాత కొడాలి నాని గుడివాడ నియోజకవర్గం రావడంతో ఒక్కసారిగా ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఈ వ్యవహారం అయితే హాట్ టాపిక్గా మారిన పరిస్థితి.